హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు బీరకాయ పెసరపప్పు కూర వండుతున్నా చూడండి. బీరకాయలు ఒక అర కేజీ తీసుకున్నా, 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, కొద్దిగా అల్లం ముక్క, చిన్న ఎల్లుల్లిపాయలు గర్భాలు ఒక 3, 50 గ్రాముల పెసరపప్పు తీసుకొని అవి సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇవి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం కూరకి. 2 గిన్నెలన్నర నూనె పోసుకోండి. ఒక గిన్నెలో డాక పెట్టుకొని స్టవ్ మీద ఆ డాకలో 2 గిన్నెలన్నర నూనె పోసుకొని తాలింపు వేసుకోవాలి. 2 ఎండుమిరగాయలు గిల్లేసుకొని సాయిపప్పు, పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. అన్నీ కలిపి తాలింపు పెట్టుకున్నాం. ఇప్పుడు అవి బాగా దోరగా ఏగాలి. ఎర్రగా వచ్చేదాకా ఏగనిచ్చి బాగా ఎర్రగా ఏగుతా అది ఏగాలి బాగా. చూడండి, ఎర్రగా ఏగిన తర్వాత చూపిస్తా మీకు, గడ్డతో చూపిస్తా. కొద్దిగా ఏగాలి, ఎర్రగా రావాలి తాలింపులు. చూసారా? ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసేసుకుందాం. అలా ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కోసేసుకొని అవి మగ్గటానికి మనం కాస్త ఉప్పు పసుపు వేసుకొని మగ్గనిద్దాం ఒక 5 నిమిషాలు. ఇవి కూడా బాగా మగ్గ అవసరం, ఒక మాదిరిగా మగ్గితే చాలు. ఒక స్పూను పసుపు వేసుకొని ఒక అర స్పూను ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని మళ్ళీ కలపాలి. ముక్కలకు పసుపు ఉప్పు పట్టాలి. పట్టినప్పుడే అవి బాగా మనకు తొందరగా ఏగుతాయి. అలా ఏగుతూ ఉంటుంది. ఇలా మనం అల్లం వెల్లుల్లిపాయ ఇవన్నీ రెడీ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ కూడా నూరింది వేసుకుందాం. ఆ ఉల్లిపాయతో పాటు ఇది కూడా ఏగిపోద్ది. చూసారా? అలా నూనెలో వేపేసేసుకుంటే రెండు కలిపి పచ్చివాసన అనేది పోతాయి తొందరగా. ఇప్పుడు అది బాగా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేపుదాం. రెండు ఒకేసారి ఏగిపోతాయి. కొద్దిగా ఉల్లిపాయ కూడా తొందరగా మగ్గిద్ది మనకి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు అది బాగా మగ్గాలి ఉల్లిపాయ.
ఉల్లిపాయ అలా మగ్గుతూ ఉండగా మనం కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అలా అవి ఏగుతూ ఉండంగానే ఏగిపోయినాయి కదా, ఒక మాదిరిగా ఏగినాయి. ఇప్పుడు మనం పెసరపప్పు వేసుకుందాం. కడిగి శుభ్రంగా కడిగి పెట్టాను. అవి నానబెట్టాలి కాసేపు, ఒక అరగంట నానితే చాలు. అవి శుభ్రంగా పప్పు అనేది నానిపోద్ది. ఇప్పుడు ఆ పప్పు వేసుకొని నూనె ఇవన్నీ ఉల్లిపాయ పచ్చిమిరకాయలు ఇవన్నీ బాగా ఏగుతాయి. అందులో మనకి పెసరపప్పు కూడా బాగా ఏగిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెసరపప్పు వేసేసుకొని తిప్పుకోవటమే. ఇప్పుడు గంట తీసుకొని అటు ఇటు తిప్పుతాం. ఇప్పుడు అవి కూడా ఒక మాదిరిగా ఏగిన తర్వాత మనం బీరకాయ ముక్కలు వేసుకుందాం. బాగా ఏగవసరం లేదు, ఒక మాదిరిగా చాలు. ఎందుకంటే నానబెట్టుకున్నాం కాబట్టి అది మనకు నూనెలో వేయంగానే కొద్దిగా ఏగుతాయి. మనం తినేటప్పుడు సూపర్గా ఉంటుంది, కరకరలాడినట్టు ఉంటుంది. అడుగంటుకోకుండా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు అవి కొద్దిగా ఏగినట్టు ఉన్నాయి. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. బీరకాయ ముక్కలు కూడా బాగా శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు మనం అది బాగా కలిపేసేసి గంటితో కలిపేయాలి. కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. దాంట్లో నుంచి నీరు అనేది వస్తుంది. బీరకాయలో నీరు అనేది వచ్చి బాగా మగ్గిపోద్ది. అలా తిప్పేసుకొని మనం మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. చూడండి, ఇప్పుడు మూత పెట్టుకొని చూపిస్తాను. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు.
అవి మనం సిమ్లో పెట్టుకొని దాన్ని కూరని ఇచ్చేసుకోవాలి. చూసారా, అలా నీరు వస్తూ ఉంటుంది. ఇంకా కొద్దిగా మగ్గాలి. మనకు బీరకాయ పూర్తిగా మగ్గిపోవాలి. 5 నిమిషాలు ఒక పావు గంట చూద్దాం, అవి మగ్గిపోద్ది. మళ్ళీ మూత పెట్టుకుందాం. చూసారా, పప్పు అనేది అలా వెడిల్లిపోద్ది మనకి. మనకి ఉడకబెడితే పప్పు ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది ఆ బీరకాయ నీళ్ళకి. చూసారా, పూర్తిగా ఇదైపోయింది, పప్పు బాగా ఉడికింది. ఇప్పుడు మనం కారం పసుపు ఉప్పు అవి వేసుకున్నాం కాబట్టి కారం వేసుకోవాలి. ఓ 2 స్పూన్లు కారం వేసుకొని మీ కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. కాకపోతే ఈ కూరకి కొద్దిగా కారం ఉండాలి. మనకు కారం ఉంటేనే కూర తినగలుగుతాం. కొద్దిగా చూసి కారం మీరు ఎంత తినగలుగుతారో దాన్ని బట్టి వేసుకోండి. ఉప్పు కారం చూసుకొని అలా అది మగ్గుతూ ఉంటుంది. ఉప్పు చాలలేదు కాబట్టి నేను ఉప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉప్పు వేసేసి కలిపేద్దాం. చూసారా, బీరకాయ పెసరపప్పు కూర మనం ఉడుకుతుంటేనే కమ్మటి వాసన వస్తుంది, స్మెల్ బాగా వస్తుంది ఈ కూర. ఆ స్మెల్కే మనకి అన్నం తినాలనిపిస్తుంది బాగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. చూసారా, నీరు మనకి ఆ నీరు గీరు అంతా పోయి నూనె అనేది తేలింది. ఇప్పుడు కొద్దిగా చిన్న గ్లాస్తో ఒక అర గ్లాస్ నీళ్ళు పోసుకోండి. వాటర్ పోసుకుంటే మనకు ఇంకా కూర మనకి గ్రేవీ తయారైద్ది. గ్రేవీ వద్దనుకుంటే ఇలా దించేసుకోండి నూనెతో వచ్చేటట్టు. మనం కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు స్టవ్ మీద పెడదాం. అదే 5 నిమిషాలు సిమ్లో ఉడికించుకుందాం. అలా కొద్దిగా చాలు. అలా అది తిప్పేసేసి అలా తిప్పేసుకొని మనం గరం మసాలా కూడా వేసుకుందాం. నేను ఇంట్లో చేసిన గరం మసాలా ఉంది, అది కూడా వేసేసుకోండి. వేసుకొని బాగా అలా ఉంచేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. మసాలా వేసిన తర్వాత తిప్పుతాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు వేగింది, మన మసాలా అన్నీ పట్టేస్తాయి. ఉప్పు చాలలేదని మళ్ళీ వేసుకున్నాను నేను ఫ్రెండ్స్. చూడండి ఇలా ఇప్పుడు అది బాగా ఏగిపోయింది చూసారా. ఇంకంతే. ఈ పెసరపప్పు బీరకాయ కూర ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఈ వీడియోలో పోయినసారి నేను పచ్చిశనగపప్పుతో చేశాను, ఇప్పుడు పెసరపప్పుతో చేశాను. చూసారా నూనె ఎలా తేలిందో. అలా నూనె తేలితే మనకు కూర అయిపోయినట్టే. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. గిన్నెలో పెట్టి చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఇంకంతే, స్టవ్ ఆఫ్ చేసుకొని మీకు రెడీ చేసి చూపిస్తాను. గిన్నెలో పెట్టి చూసారా, అలా రావాలి కూర అనేది. ఆ బీరకాయ ముక్కలు పెసరపప్పు అన్నీ మనకు కనపడుతున్నాయి చూసారా వీడియోలో. అలా రావాలి మనం కూర వండుకున్న పద్ధతి. ఇలా చేసుకోండి, తేలిగ్గా ఎలా చేసుకోవాలో చూపించా కాబట్టి నాకు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే, ఉంటా ఫ్రెండ్స్. అయిపోయింది.